Hi friends, welcome to Gana Maddilety channel. మరి కోడ ఫ్రెండ్స్ అమ్మకానికి వచ్చింది. ఇది అనంతపురం జిల్లా యాడికి మండలం కేశవరాయనపేట నుంచి ఈ 6పల్ల కోడె, 59 సైజు ఉన్న 6పల్ల కోడె అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. చూస్తుంటే, దీన్ని నడక చూస్తుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సైజు 59 ఉందంటే 6పల్ల కోడే. సో మీకు ఏమన్నా పందానికి కూడా కావాలంటే తీసుకోండి, వ్యవసాయానికైనా బాగుంటుంది. సో అనంతపురం వాళ్ళే నన్ను అడిగారు నిన్న మంచి కోడే కావాలని. సో ఈ కోడే తీసుకోండి, వ్యవసాయానికి, గిరిక బండ్లకి అన్నిటికి బాగుంటుంది, ఇసుక బండ్లకు కూడా బాగుంటుంది. ఇంకా ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి friends. Channel number 9550718530, 9550718530 friends. Rate ఏం చెప్పలేదు రైతు. రేటు విషయంలో మీరే అడగండి, రైతుతో మాట్లాడుకోండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.